కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత చెరువుల సంరక్షణ పేరుతో హైడ్రా పేరుతో పెద్ద ఎత్తున హడావిడి చేసినా వాస్తవానికి చెరువుల పరిస్థితి మాత్రం రోజు రోజుకు దిగజారుతోందని స్థానికులు మండిపడుతున్నారు. కూల్చివేతల మీద చూపిన శ్రద్ధ చెరువుల పునరుద్ధరణపై చూపడం లేదన్న విమర్శలు వెల్లువెత్తున్నాయి. మీడియాలో వార్తలు వచ్చినప్పుడు మాత్రమే స్పందిస్తూ దుర్గం చెరువు బాధ్యత తమదేనని హైడ్రా ప్రకటించడంపై ప్రజలు పెదవి విరుస్తున్నారు. మరి నగరంలోని మిగతా చెరువులు హైడ్రా పరిధిలోకి రావా అని ప్రశ్నిస్తున్నారు. ఈ చెరువు ప్రస్తుతం పూర్తిగా గుర్రపుడెక్కతో నిండిపోయి కనుమరుగయ్యే స్థితికి చేరుకుంది. దీన్ని శుభ్రం చేసే నాథుడే కరువయ్యారు. చెత్తా చెదారం, మురుగునీరు మరియు గుర్రపుడెక్కతో ఈ చెరువు కంపు కొడుతోంది. పరిసర ప్రాంతాల ప్రజలు దుర్వాసనతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడ గతంలో చెరువు భూముల్లో ఉన్న కట్టడాలను హైడ్రా కూల్చివేసింది. అయితే కూల్చివేసిన తర్వాత చెరువును పట్టించుకోకపోవడంతో అది ఇప్పుడు మురుగుకుంటలా మారింది. కూల్చడం మీద ఉన్న ఆసక్తి బాగు చేయడం మీద లేదా అని స్థానికులు నిలదీస్తున్నారు. ఇక్కడ కూడా పరిస్థితి ఏమీ భిన్నంగా లేదు. గుర్రపుడెక్కతో నిండిపోయి చెరువు ఉందో లేదో తెలియని స్థితిలో ఉంది. చెరువుల ఆక్రమణలను తొలగించడమే కాదు, వాటిని కాలుష్యరహితంగా తీర్చిదిద్దడం కూడా ప్రభుత్వ బాధ్యత కాదా అని నగరవాసులు ప్రశ్నిస్తున్నారు. హైడ్రా చర్యలు కేవలం పబ్లిసిటీ స్టంట్గా మిగిలిపోకుండా తక్షణమే చెరువుల ప్రక్షాళన చేపట్టాలని డిమాండ్ చేస్తున్నారు.
तो वहाँ पे जाके ऑरिजिन हॉस्पिटल में ट्रीटमेंट का मानने का नहीं।
नहीं, ओरिजिन का नाम नहीं लिए हूँ।
फिर वो ऑरिजिन की चिट्ठी के क्या लिख के दिए वो?
वो खाली वो नहीं लिए, मैं इसलिए चिट्ठी पूछ के वो मैं भी एक हॉस्पिटल है देखो उनका बोल के खाली टेस्ट करवाने वास्ते लिए।
हाँ। वहाँ पे भी कंसल्टिंग करते कहते।
अभी नहीं क्या बोले बोलता उसको भी सीधा अरेस्ट करके वहाँ भेजो बोल के बोले।
ओवैसी हॉस्पिटल में।
अभी 26 तक छुट्टियाँ हैं, 27 को सोचे बाद कर देंगे प्रोसीजर बोल के बोले।
हम्म। हम्म।
फिर AIG का बताइए था बाद में हल्ली पहले से तो निकाली, फिर बाद में क्या बोलता, हाँ उतने में करना कर।